సర్వలోక నివాసులారా, యెహోవా వైపు చూచి రక్షణ పొందుడి అని చెప్పబడిన వాక్య ప్రకారముగా లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా యేసుప్రభుల వారి వైపే చూడాలి. యెహోవా వైపు అంటే ఎల్లప్పుడూ ఉండు దేవుడని, యేసు ప్రభువు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడని. ఈ రోజున ఓ భయంకరమైన సమస్య ప్రజలకి ఏది అంటే, ప్రతి వారు చేస్తున్న పాపము నుండి ఏ రీతిగా విముక్తులు కావాలని. అందుకే ప్రజలు అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు, ఎక్కడికో పరిగెడుతూ ఉన్నారు, ఏవేవో చేస్తూ ఉన్నారు. నా మనవి ఆలకించండి, ఎక్కడికో పరిగెత్తాల్సిన పని లేదు. నా ప్రభువు నా యేసయ్య మనందరి పాపాల కొరకు కపాలమని అద్దమిచ్చే గొల్గొతా కొండపైన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన రక్తము ద్వారా మనందరి పాపాలను కడిగి శుద్ధీకరిస్తాడు. అక్కడికి రండి, దేవుడు మీకు రక్షణ కలుగజేస్తాడు. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 10వ తారీఖు 2025 మొదటి దినవృత్తాంతాల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం. దేవుని వాక్యం ఈరోజు కూడా అదే మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి దేవుని యొక్క కట్టడలను, ఆయన తీర్పులను ప్రకారముగా జరుపుకొనుటకు నీవు జాగ్రత్తగా ఉండు కుమారుడా. నీవు అభివృద్ధి పొందుతావు. ధైర్యం తెచ్చుకుని బలముగా ఉండు, భయపడకు, దిగులు పడకని తండ్రి గారు దావీదు గారు తన కుమారుడైన సొలొమోను గారితో చెప్పాడు. ఎంత మంచి తండ్రి! ఈ రోజున అటువంటి తండ్రులుగా మనము మారుదుము గాక. నేను కూడా దయచేసి గమనించాలి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఈ మాటలు వినండి. బైబిల్లో 107వ కీర్తన 36వ వచనం నుండి, వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకొనున్నట్లు పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్య ఫలము సమృద్ధి పొందునట్లును ఆయన ఆకలి కొనిన వారిని అచ్చట కాపురముంచాడు. మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందారు.
ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు. బైబిల్ సెలవిస్తుంది, వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడ చేయువాడు. అట్టి దరిద్రులను బాధను పోగొట్టి వారిని లేవనెత్తాడు. వాని వంశమును మందవలే వృద్ధి చేశాడు. యథార్థవంతులు దాన్ని చూచి సంతోషిస్తారు. మోసగాండ్రందరూ మౌనంగా ఉంటారు. వాక్యము సెలవిస్తుంది, ఆ కృపగల దేవుడు దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తి వారి వంశాన్ని మందవలే వృద్ధి చేసే దేవుడని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున బాధపడుతున్న ప్రతి వారికి నా మనవి, దయచేసి బాధపడకండి. వాక్యములో ఈ రీతిగా చెప్పబడి ఉంది. సామెతల గ్రంథము 13వ అధ్యాయం 11వ వచనములో, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోతాది. ఎందరో ఈ రోజున ధనం సంపాదించటానికి ఎన్ని రకాల మోసాలు, భూ కబ్జాలు, ఎంతోమంది పేదల ఆస్తులను దౌర్జన్యంగా వారి ఆస్తి కోటి రూపాయలు పోతూ ఉంటే 20-30 లక్షలు ఇచ్చి సంతకం పెట్టు అంటారు. పెట్టకపోతే మీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళను చంపేస్తారంటారు. భయపడి కోటి రూపాయల ఆస్తి 20 లక్షలకే అమ్ముకుంటూ ఉన్నారు. వారు అవసరం వచ్చి కాదు, భయపడి, అక్కర కొరకు కాదు అమ్మింది, భయపడి ప్రాణభీతి, ఇలాగ మోసాలు చేసి సంపాదిస్తూ ఉన్నారు. ఎందరో భూమిని కబ్జా చేస్తున్నారు. ఆ పాతినటువంటి ఆ రాళ్లను తీసుకెళ్ళి ఎక్కడో ఇంకో దగ్గర పాతిపెట్టి ఇదంతా నాదే అంటున్నారు. మాట్లాడితే కాలు నరికేస్తాం, చెయ్యి నరికేస్తాం అంటున్నారు. మనము వృద్ధి కావాల్సింది మోసం చేత కాదు. మనము కష్టపడి సంపాదించుకోవాలి. అప్పుడు మన ఆస్తిని వృద్ధి చేసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. మోసం చేసి కాదు. దేవుని నమ్ముకున్న బిడ్డలకు నా మనవి, ఎవరిని దేని కొరకు మోసం చేయకండి. భార్యని కానీ, పిల్లల్ని కానీ, భర్తను కానీ ఎవరిని మోసాలు చేయకూడదు.
మన ఇంటిలో మోసం అనేది ఉండకూడదు. మోసం ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడు అసమాధానం ఉంటుంది. దైవజనులారా, మన ఎదుట కూర్చున్న బిడ్డలు మనము బోధిస్తూ ఉంటే ఎంతో వినయ మనస్కులై వింటూ ఉంటారు. ఆ బిడ్డలు మన బిడ్డల కంటే గొప్పవారు. దయచేసి వీరిని పరలోకం కొరకు మనం సిద్ధపరచాలి. ఆ విషయంలో ఎప్పుడూ వారికి మనం మోసం చేసే వ్యక్తులుగా ఉండకూడదు. ఆ కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. నాకు కూడాను, నేను కూడా ఎవరికి ఎప్పుడూ మోసం చేయలేదు, చెయ్యను కూడా. ఎందుకంటే నేనేది ఆశించను. కారణం, నేను ఏది ఆశించి సంపాదించిన లోకంలో నా పిల్లలకో లేక నేనే వదిలిపెట్టి వెళ్ళిపోవలసి ఉంటుంది. దేవుడు ఏదైనా ఇస్తే సంతోషమే, అంతేకాని అభివృద్ధి కొరకు, ఆస్తుల కొరకు ఇంకోళ్ళని మోసం చేసే ఆ పద్ధతి మంచిది కాదు. దేవుని పిల్లల రీతిగా గమనించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నేను దేన్ని వృద్ధి చేసుకోవాలి? మనం దేన్ని వృద్ధి చేసుకోవాలి? సామెతలు 17వ అధ్యాయం 9వ వచనంలో చెప్తాడు, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పితములను దాచిపెడతాడు, జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును అనని. ఎంతోమంది జరిగిన సంగతులు మాటిమాటికి చెప్తుంటారు. కుటుంబాల్లో ముఖ్యంగా, ఫలానాప్పుడు నువ్వు నన్ను బూతులు తిట్టారు, ఫలానాప్పుడు నన్ను కొట్టారు, నేను ఫలానాప్పుడు ఏదో అడిగితే ఇవ్వలేదు నాకు అని జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తేటటువంటి వారు మిత్రభేదాల్ని, అంటే స్నేహంలో భేదాన్ని పుట్టిస్తారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రేమను వృద్ధి చేస్తే తప్పితాలు దాచిపెడుతూ ఉంటాం. నీ భర్త ఎలాంటి వాడైనా ఆయన మీద ప్రేమను పెంచుకో. నీ భార్య ఎలాంటిదైనా ఆమె మీద ప్రేమను పెంచుకో. ప్రేమని వృద్ధి చేసుకో. తప్పితాలు ఆ ప్రేమ లోపట దాగిపోతాయి. అందుకే దేవుడి లోకంలోనికి ప్రేమాస్వరూపిగా వచ్చాడు. నా దేవుని ప్రేమ ఎంత గొప్పది! ఆ ప్రేమని నేను సంపాదించుకోవాలి. ఆ ప్రేమని క్రైస్తవుడు అనబడిన ప్రతివాడు కూడా ఆ ప్రేమని సంపాదించుకొని ఆ ప్రేమని వృద్ధి చేసుకుంటూ బ్రతకాలి. కుటుంబంలో, సంఘంలో, వ్యక్తిగతంగా ప్రేమ వృద్ధి చెందుతూ ఉండాలి. అప్పుడు నాకెవరూ శత్రువులు ఉండరు. నా కుటుంబంలో ఎవరి తప్పితాలు కనిపించవు.
నేను పనిచేసే సంఘంలో కూడా ఎవరి తప్పిదాలు కనిపించవు. నాలో ఉన్న ప్రేమ వాటినన్నింటినీ కప్పేస్తుంది. దేవుని పిల్లలుగా దేవుని ప్రేమని అభివృద్ధి చేసుకోవటానికి మనము ప్రయాసపడాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. జెకర్యా 9వ అధ్యాయం 15, 16, 17 వచనాలు. సైన్యములకు అధిపతియగు యెహోవా వారిని కాపాడుతాడు గనుక వారు భక్షించుచు వడిసెల రాళ్లను అణగదొరుకుచు త్రాగుచు ద్రాక్షరసము త్రాగువారి వలె బొబ్బలిడుచు బలిపశు రక్త పాత్రలను బలిపీఠపు మూలలను నిండునట్లు రక్తముతో నిండియుందురు. నా జనులు, ప్రభు అంటున్న మాట, నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నము వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షిస్తాడు. ఆయన జనులను వారు ఎంతో క్షేమముగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవనులను, క్రొత్త ద్రాక్షరసము చేత యవన స్త్రీలను వృద్ధి నొందుదురు. హల్లెలూయా. దేవుని పిల్లలు గమనించాల్సింది, ప్రభు పిల్లలు క్షేమంగా ఉంటారని, వారు సొగసుగా ఉంటారని చెప్పాడు. మగబిడ్డలైతే ధాన్యము చేత అనగా వాక్యము చేత, ఆడబిడ్డలైతే క్రొత్త ద్రాక్షరసం అనగా, క్రొత్త ద్రాక్షరసం అంటే పాత ద్రాక్షరసం ఉంది కదా, అనగా పశువుల రక్తము లేక గొర్రె మేకల రక్తము కాదు. యేసు ప్రభు రక్తము క్రొత్త ద్రాక్షరసం. ఆ రక్తంతో యవన స్త్రీలు వృద్ధి పొందుతారని చెప్పాడు. కాబట్టి వృద్ధి ఈ రీతిగా మన యవనస్తులు యవనురాండ్లు అభివృద్ధి కావాలి. దేవుడు ఆ కృప మనందరికీ, మన కుటుంబంలో ఉన్న యవనస్తులకి, మన సంఘంలో ఉన్న యవనస్తులకి దేవుడు దయచేయును గాక. ఆమేన్.